రేపటి పార్లమెంటు 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే బలపరిచిన క్యాండిడేట్ను అందరూ కూడా గెలిపియాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎన్నిక భారతదేశానికి సంబంధించిన ఎన్నిక. ఈ ఎన్నిక భారతదేశ ప్రజలకు సంబంధించిన ఈ ఎన్నిక ఈ దేశ దశ దిశ నిర్ణయించటానికి సంబంధించిన ఎన్నిక. ఈ ఎన్నిక చాలా ఇప్పుడు ప్రమాద స్థాయికి పోయేటువంటి స్థాయిలో ఉన్న భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది అసొంటి ఎన్నిక. ఎందుకంటే అక్కడ అటు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మంత్రులే కానీ, ఇప్పుడు నిలుచున్న క్యాండిడేట్లే కానీ, రేపు రాబోయే ఎన్నికల్లో మేము గెలిస్తే 400 సీట్లు ఇవ్వమంటాడు. 400 సీట్లు ఇవ్వమనగానే ఇస్తారానే అదే ప్రమాద స్థాయిలో ఉన్నది. 400 నాకు కావాలి, 400 నాకు కావాలంటే ఏ పార్టీ ప్రజాస్వామ్యంలో కూడా ఇంత అడగలే. ఈ అడిగి రేపు ఇది పేద వర్గాలకు, గిరిజనులకు, హరిజనులకు, ఆదివాసులకు, బలహీన వర్గాలకు ఈ ఎన్నిక ఒక దశ దిశ చూపెట్టే ఎన్నిక. ఈ ఒకవేళ 400 సీట్లు ఇచ్చి గెలిపించేది ఉంటే ఏదైతే పేద వర్గాల వాళ్లకు ఉన్నటువంటి రిజర్వేషన్లను, ఏదైతే పేద వర్గాల వారికి సంబంధించినటువంటి పేద వర్గాల వారికి సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ అండ్ వాళ్ళ అప్పుడున్న రాజ్యాంగ పరిషత్ వాటినన్నింటిని తీసేసే ప్రయత్నంలో ఉన్నారు. అది వాళ్ళ మంత్రులే చెప్తారు, నేనేం కొత్తగా చెప్పేది ఏం లేదు. ఇది ఇదివరకే 2011లో వాజ్పేయి గారు, అంటే ఇదివరకు భారతీయ జనతా పార్టీ వేరు, వాజ్పేయి భారతీయ జనతా పార్టీ వేరు. ఇక్కడ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అనరు దీన్ని, ఇది మోడీ భారత్ పార్టీ అనే స్థాయిలో పోతుంది.
ఇప్పుడు వెనకట వాజ్పేయి అద్వానీలు ఉన్నప్పుడు ఈ రకమైన స్టేట్మెంట్లను నేను చూడలేదు. ఎందుకంటే ఆయన స్టేట్మెంట్ ఒకసారి చూడండి. పార్లమెంట్లో అప్పుడు ఒకసారి ఆయన అవిశ్వాసంతో ఓడిపోయినాక ఆయన అన్న మాటలు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి యువకులందరూ వినండి. అంటే తెల్లారినాక, అంటే ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ పోయినాక తెల్లారి పార్లమెంట్లో ఆయన మాట్లాడిన మాటలు వింటే ఆ మాటలను నరేంద్ర మోడీ గారిని వినాలే, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి యువకులు వినాలే. ఆయన ఒకటే అన్నాడు, ఈ అక్కడ పార్లమెంటరీ పద్ధతిని ఒక్క సీటు కొనాలంటే ఆయన 2 నిమిషాలు కొంటాడు, ఒకటే సీటుతోని పోయిండు. కానీ పార్లమెంటరీ విలువలను, ప్రజాస్వామ్య వాళ్ళు ఏ విధంగా రేపు ముందుకు పోతారు, దీనంతా ఆలోచించాలి. ఇవాళ రాహుల్ గాంధీ పప్పు ఉప్పు నాకు తెలియదు. నువ్వు విద్వేషం రేపుతా అంటే నేను ప్రేమను పంచుతా అనుకుంటా, ఆయన వెనుకొస్తాను. మరి మేము ఎటు ఉండాలి? ప్రేమ దిక్కు పోవాలా, విద్వేషం దిక్కు పోవాలా? అది ప్రజలంతా ఆలోచించుకోవాలి. వరంగల్ పార్లమెంటరీ ప్రజలు మొత్తం కూడా ఆలోచించాలి. ఈ ఆలోచించి రేపు రాబోయే 13వ తారీఖు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థికి మనం ఓట్లేయాలి, మనం గెలిపించుకోవాల్సింది. ఇదో కాంగ్రెస్ పార్టీ అని బీజేపీని అని కాదు, బీజేపీ అవలంబించిన విధానాలు మంచిగా లేవు. ఇంకా చాలా ఉన్నాయి మరి చెప్పాలనుకుంటే. జిఎస్టీ పెట్టినాం, ఎవరికి లాభమైంది? హిందువులందరికీ నష్టమే కదా. డిమానిటేషన్ పెట్టినాం, ఏదో కాంగ్రెస్ వాళ్ళ దగ్గర బాగా పైసలు ఉన్నాయి, అన్నీ వచ్చి పడతాయి, నేను 4 లక్షల కోట్లు అయితే మనిషికి ఇన్ని ఇస్తా అన్నావు. అందరూ ఇవాళ సాఫ్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ అంతా మిస్టర్ క్లీన్. నువ్వు పెట్టిన నోట్ల రద్దు చేసినాక కాంగ్రెస్ పార్టీ దగ్గర అవినీతి అవినీతి సొమ్మున్నది, ఇప్పటికి స్కాములు అంటాను. నువ్వు పెట్టినటువంటి దాంట్లో పైసలు 99% వచ్చేసినాయి నీకు. 99% నీకు డబ్బు అంత వచ్చింది. మరి ఎక్కడున్నాయి కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పైసలు? ఏదో విదేశాలలో పైసలు బాగున్నాయి, స్విస్ బ్యాంకులల్లో తెస్తే 15 లక్షలు వస్తాయి ఒక్కొక్కరికి అంటివి. ఒక్క రూపాయి వచ్చిందా? ఆడికెళ్ళి తీసినావా? ఆడ ఉన్నదా? నల్లధనం తెచ్చి మీ అందరికి వంచుతా అంటివి. 10 ఏళ్ళ ఇక చూస్తాండ్రు మా యువకులంతా, ఎప్పుడొస్తాయి ఎప్పుడొస్తాయని. ఆ నుంచి వెళ్ళి రూపాయి రాలే. ఇసొంటి మాటలు చెప్తే ప్రజలు ఎట్లా నమ్మాలి?
అందుకోసమే ఇటువంటి మాటలు కాదు. ఇవాళ ఏమైందంటే భారతదేశము సుమారు 60 ఏళ్ళు 70 ఏళ్ళు పాత పరిపాలనలో జరిగిన అప్పు 50 లక్షల కోట్లుంటే అక్కడ ఎన్ని ప్రాజెక్టులు అయినాయి, ఎన్ని పరిశ్రమలు అయినాయి, ఎంత అభివృద్ధి అయింది, ఎన్ని ఎయిర్పోర్ట్లు కట్టిండ్రు, ఎన్ని ఎలక్ట్రిసిటీకి సంబంధించిన విద్యుత్ తీసుకొచ్చిండ్రు, ఇవన్నీ వీటన్నిటిని దృష్టిలో 50 లక్షల కోట్ల అప్పు అయితే నువ్వు 10 ఏళ్ళల్లా 1,30,000 130 లక్షల కోట్ల అప్పు తెచ్చినావు. అంటే ఒక్కొక్క యువకునికి 15 లక్షల అప్పేసినావు. నువ్వు ఇచ్చుడు కాదు, ఒక్కొక్కల మనిషికి నువ్వు 15 లక్షల అప్పు పెట్టినావు. 130 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి పెట్టిండ్రండి ఇవాళ భారతదేశం. భారతీయ జనతా పార్టీ ఏదన్నా పరిశ్రమ పెట్టినావా కొత్తది, ఏదన్నా ప్రాజెక్టు కట్టినావా కొత్తది, ఏదన్నా ఒక 10,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే పెద్ద పరిశ్రమ పెట్టినావా, లేకపోతే ఏమన్నా ఇక్కడ ఎడ్యుకేషన్ సంబంధించి నూతన విద్యా విధానం తీసుకొచ్చినావా, లేకపోతే వైద్య రంగంలో కొత్తగా నూతనంగా వైద్య విధానంలో ఇంకేమైనా తీసుకొచ్చిండ్రా పేదవాళ్ళకు కావాల్సింది? ఇదంతా ఎక్కడ ఏం లేదు కదా. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రాబో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను అందరం గెలిపించుకోవాలి. అందరు కూడా ఆలోచించాలి, అందరు ముఖ్యంగా యువకులు ఆలోచించాలి. మరి మేము ఎట్లా వేయాలి ఇక రేపు బీజేపీకి సంబంధించిన యువకులు కానీ మేధావులే కానీ ఇవన్నీ ఆలోచించాలి. అరే మనం కూడా ఊళ్ళ పంట అడుగుదామా అంటే ఎట్లా అడుగుదాము? ఊళ్ళల్లో అంతా అందరికీ తెలిసినదేనా ఈ విషయాలన్నీ. నేను నిజంగానే నువ్విచ్చుడు కాదు. అయితే రైతులకు ఈ విధమైన ఇబ్బంది. ఇక మహిళల మీద ఎన్ని అగత్యాలు అవుతాయో అనేది మనం చూస్తాను. రేపులు చేసిన వాళ్ళకు దండలేస్తాను, రేపులు చేసిన వాళ్ళకు సన్మానాలు చేస్తాను. ఇవాళ యువకులన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్న దేశం రేపు భవిష్యత్ దేశం ఎక్కడికి పోతుంది అనేది కూడా మనం ఆలోచించాలి. ఈ దేశ ప్రజలు ఆలోచించలేరు కానీ ప్రపంచ దేశాలు మాత్రం ఆలోచిస్తాయి. France, Australia, America, Germany, England అటువంటి దేశాల పత్రికలు ఏం రాస్తానే ఒకసారి నెట్లో పెట్టి కొట్టండి, మీరు చూడండి.
అవి ఈ ప్రభుత్వము ఈ ప్రజాస్వామ్యము అపహాస్యమైతానని డైరెక్ట్గానే స్టేట్మెంట్లు ఇస్తాండ్రు. అరే మా దేశం సంగతి నీకెందుకంటే ఈ దేశం కాదు, ఇదంతా ఒకటే, ప్రపంచం అంతా ఒకటే అనేది వాళ్ళకి తెలుస్తలేదు. ఇవాళ మనం ఇక్కడ ఒక ముస్లింలకే పోతుంది, అయ్యో కాంగ్రెస్ పార్టీ వస్తే ముస్లింలకు మన మంగళసూత్రాలు హిందువులే ఇస్తారు అని అంటాను. ఇవాళ హిందువులకు నువ్వు వేసే జిఎస్టీ, నువ్వు వేసే 84% ఉన్నటువంటి హిందువులకు నువ్వు వేసే జిఎస్టీ తిండి మీద, బియ్యం మీద, ఉప్పు మీద, దేని మీద, నూనె మీద, ప్రతి దాని మీద కూడా నువ్వు మీరు వేసే జిఎస్టీ ఇవాళ హిందువులకు నష్టం చేస్తలేదా? ఇవాళ మీరు పెట్టినటువంటి పెట్రోలు డీజిలు ధరలు పెరిగితే ఎక్కువ మంది హిందూస్ 84% ఉన్న హిందూస్కే కదా నష్టం జరిగేది. ఇవాళ నేను రామ మందిరం కట్టినాము అని అంటాను. రాముణ్ణి కఠినంగా కట్టాల్సిందే, ప్రజలు కట్టుకున్నారు, ప్రజలు దానాలు ఇచ్చినారు, నేను 50,000 ఇచ్చిన, ప్రతి ఒక్కరం ఇచ్చినాము, అది కట్టినాం. ప్రభుత్వం గుళ్ళు కట్టది, ప్రభుత్వం గుళ్ళు మసీదులు చర్చులు కట్టరు. ఏ దేశంలో కూడా, అక్కడ దుబాయ్ లాంటి పక్కన ముస్లిం కంట్రీస్ ఉన్నాయి, అక్కడ కూడా ప్రభుత్వాలు కట్టిన దాఖలాలు ఎక్కడ లేదు. ఏదో పిలిస్తే పోయి అంత తీర్థప్రసాదం తీసుకొని రావాల్సిందే. ఆడ వాళ్ళ అవతలి ఏదైతే వాళ్ళ సాంప్రదాయాల ప్రకారంగా క్రిస్టియన్సే కానీ ముస్లిమ్సే కానీ ఆ విధంగా ఏదైనా ఇన్వైట్ చేస్తే పోయి అట్లనే వాళ్ళందరితో కూర్చొని రావాలి మనం. వాళ్ళు ఇవాళ భారతదేశంలో నేను హిందూ హిందూ అని, నేను హిందూనేనయ్యా, అందరం హిందూస్మే. 84% మంది హిందువులు ఉన్నాం. హిందువులకు ఎంత జిఎస్టీ పడుతుంది, హిందువులకు ఎంత పెట్రోల్ డీజిల్ పడుతుంది? ఇవాళ పెట్రోల్ డీజిల్ రష్యాకి వెళ్ళి వచ్చిన క్రూడ్ ఆయిల్ ధర తక్కువ కమ్మితే మరి ఇక్కడ నాకెందుకు తక్కువ పోతలేవు? నువ్వు ఏ దేశం అమ్ముకుంటాండ్రు మీరు? అసలు నీ చేతికి వస్తాందా? ఓ కార్పొరేషన్ పెట్టినావు, దాని మీద జిఎస్టీ లేదు, ఎవడో ప్రైవేట్ వాడు అమ్ముకుంటాడు బయట దేశాల కాడికి ఈడికి. ఈ పద్ధతులలో ఉన్నప్పుడు మేము ఎట్లా భారతీయ జనతా పార్టీకి ఓట్లేయాలి? ఇది ప్రజలు ఆలోచించుకోవాలి. ఇది ఒక్కటే కాదు, ఇవాళ రాజ్యాంగాన్ని మారుస్తా అంటారు. ఈ రాజ్యాంగాన్ని మారుస్తా అన్నది ఇది ముందు భవిష్యత్తులో అప్పుడు అనుకున్న ఆర్ఎస్ఎస్ వాళ్ళంతా వచ్చి వాజ్పేయి మీద వచ్చినప్పుడు ఆయన కమిషన్ వేసిండు. ఎంఎస్ వెంకటాచలమయ్య ఆయన కమిషన్కు బాసు, ఆయనతో నలుగురు సభ్యులు ఉండేది. ఆయనకి ఇదట పునః మన రాజ్యాంగ సమీక్షను చేద్దాం అని ఆయనే ఇవన్నీ ఆలోచించి అప్పటి భారతీయ జనతా పార్టీ ఎంఎన్ అంటే ఎంఎన్ వెంకటాచలమయ్య, ఆయన కృష్ణాలో అదో ఆంధ్ర సంబంధించిన ఆయన, ఇంకో నలుగురు సుప్రీంకోర్టుకు జస్టిస్లు అయి ఉన్నోళ్ళు, మాజీ జస్టిస్లు. వాళ్ళు ఒక కమిషన్ రిపోర్టు పార్లమెంటుకు సమర్పించారు, ఇది వీలు కాదు అని. అయితే ఇదంతా ఆయన వాజ్పేయికి తెలుసు, వీళ్ళు భవిష్యత్తులో ఇట్లా చేస్తారు, ఈ కార్యక్రమం ఇట్లున్నది, ఇది భారతదేశం ఇట్లుండాలి అనేది ఆ రోజు వాజ్పేయికి తెలిసే ఆ కమిషన్ వేసిండు. ఆ కమిషన్ రిపోర్టు కూడా పార్లమెంట్లో ఉన్నది, మీరు చదవండి. మీరు చదువుడు కాదు, అవన్నీ ఇటువంటి టీవీ ఈ సెల్లల్లో పెట్టండి. అక్కడ రాని వాడు తుర్కోడు, వీడు క్రిస్టియను అనేది వద్దు మనకు. ఆయనకి ఎట్లా తెలిసిందంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ అడిగిండు. ఏం అడిగిండంటే ఆడ ఇంటర్నల్ మీటింగ్లా, అయ్యా అక్కడ ఒక ముస్లిం ఎంపీ, ఆయన 65-70 ఏళ్ళున్న వ్యక్తి, ఆయన ఇంటి మీదకి 10,000 మంది వచ్చిండ్రు, ఆయన ఫోన్లు చేస్తాండు, ఇంకా 20,000 30,000 దాటిండ్రు, మాకు భయం ఉన్నది, వీళ్ళంతా ఇక్కడ ఊచకోత జరుగుతుంది, ఇదేటో పోతాంది అని ఆయనకు ఫోన్లు వస్తే, ఇదే మాట అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారైనటువంటి ప్రధానమంత్రి గారితో చెప్తే నీకు అది అవసరమానే కూర్చో అన్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయం. 48 గంటలు అక్కడ ఒక వర్గం మీద దాడి జరిగింది. దాన్ని కూడా అప్పటి వాజ్పేయి గారు కూడా ఇది రాజు చేయాల్సింది కాదు, ఇది ముఖ్యమంత్రి చేయాల్సిన విషయం కాదు అని అన్నాడనేది ఇప్పుడున్న బీజేపీ నాయకులు అప్పుడున్న స్టేట్మెంట్లను చూడండి. అప్పుడు వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్, ఆ టైంలో జరిగినటువంటి విషయాలు అప్పటికెళ్ళి ఇవాళ మోడీ గారికి విపరీతంగా ఈ విధమైనటువంటిది కార్యక్రమాలను విద్వేషపూరితమైనటువంటి కార్యక్రమాలే తప్ప ఎక్కడ ఏం లేదు. ఇవాళ నరేంద్ర మోడీ గారు పరిపాలించినటువంటి అప్పుడు గుజరాత్లో ఏదైతే ఉన్న వాళ్ళైతే ఎక్కడైతే ఉంటారో గాంధీనగర్, అహ్మదాబాద్ ఇటువంటి పెద్ద పెద్ద నగరాలల్లా ఉన్న వాళ్ళకే చేసిండు. లేనోళ్ళు ఇప్పుడు పోయి చూసి వచ్చినా, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి పోయి చూసి వచ్చినా లేనోళ్ళ బతుకులు ఎట్లున్నాయో అక్కడ చూడండి. ఈరోజు కూడా గుజరాత్లో ఏదో అయింది ఏదో అయింది అనుకునేటువంటి నాయకులు, యువకులు అందరూ కూడా గుజరాత్ వెళ్ళి చూసిరాండి. దయచేసి చెప్తాను మేము, నాకేదో బీజేపీ అంటే బాగా కోపం అని కాదు, అక్కడ జరిగే వాస్తవాలను చూడమని చెప్తాను. ఇవాళ నేను ఇది అనగానే రేపు వాళ్ళేదో అంటారని కాదు, ఇది మీరు చూసి వచ్చినాక మాకు చెప్పండి.
అందుకోసము ఇవాళ కూడా దేశంలో ఎవ్వరు కూడా సుఖంగా లేరు. పేద వర్గాల వాళ్ళు, మహిళలు, ముఖ్యంగా మహిళలు కూడా సుఖంగా లేరు. మహిళలకు ఒక్క గ్యాస్ సిలిండర్ 1200 పెట్టినాం. నిన్న 100 తగ్గచ్చు, మళ్ళీ నువ్వు గెలిస్తే 1500 అవుతాయి. ఇక యువకులు ఏడాదికి 2 కోట్ల నౌకర్లు ఇస్తాను, మీ నోట మీరే పెద్ద మనిషి చెప్పిండు. 10 ఏళ్లకు 2 కోట్లన్నీ ఇచ్చినావానండి మీరు? ఇవ్వలే. ఇవ్వకపోగా ప్రభుత్వ రంగ సంస్థలు ఏవేవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ తెగనమ్ముకుంటాండ్రు. అదాని అంబానీ ఇద్దరు మాత్రమే కొనేది. పోర్టులు అమ్మినావు, ఎయిర్పోర్ట్లు అమ్మినావు, రైల్వేలు అమ్మినావు, చిన్న చిన్న ఉక్కు కర్మాగారాలు అమ్ముతాను, ఇది సిక్కయిందని అన్ని అమ్ముతాను. అన్ని అమ్మినాక, అన్ని ప్రైవేటు పరమైనాక ఇక ప్రభుత్వ రంగ సంస్థలల్లా ఏ రిజర్వేషన్ పెడతావు నువ్వు? ఏ లేనోనికి, ఏ అర్జన గిరిజన ఆదివాసులకు మనం ఏం చేస్తాము? ఈ విధమైనటువంటి పరిపాలన జరిగినప్పుడు మేము ఏ రకంగా మీకు ఓట్లేయాలి? ఇవాళ రైతులకు సంతోషం లేదు. ఇవాళ రైతులందరి మీద కాల్పులు జరుపుతీవి. ఏడాదిన్నర కొట్లాడితే, ఢిల్లీలో వచ్చి కొట్లాడితే అన్ని 750 మంది రైతులు చచ్చిపోయిండ్రు. ఒక ప్రభుత్వంలో ఎక్కడన్నా రైతులు 750 మంది ఢిల్లీ నడుబోడుకొస్తే 750 మంది చలికి దేనికో దానికి తట్టుకోలేక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కనీస మద్దతు ధర పెడతలేవు. కనీస మద్దతు ధర అడుగుతాను. 4 నల్ల చట్టాలను తీసేయాలని అడుగుతాను. తీసేస్తాను మాటిచ్చినవు, యాడికి తీసేయలేవు వాటిని. రైతుల విషయంగా నరేంద్ర మోడీ గారు చేసింది రైతులకు చేస్తలేడు, వ్యాపారస్తులకు మాత్రం చేస్తాండు. ఒక 20 లక్షల కోట్ల మాఫీ చేసిండు వాళ్ళకు, కానీ రైతులకు కనీస ధర పెడతలేడు. రైతుల కనీసం ఏదన్నా అప్పులు ఉన్నామంటే రైతులకు రుణమాఫీ కూడా చేస్తలేడు.